बोल.
अभी दो लोड आया, फिर कल नहीं परसों मारा लोड जाफरी का।
ఓకే, Jafri. Hi everyone, present నేను shamshabad దగ్గర రాయల్ డైరీ ఫామ్లో ఉన్నాను. ఓసారి ఈరోజు లోడ్ వచ్చింది. భయ్యా, ఏ బ్రీడ్కి?
Haryana breed Murrah लोड आज आया, दो लोड आया।
Haryana breed. Load కబ్ ఆతే? ये पूरा एड्रेस बोले.
Address royal dairy, Shamshabad, Mamarpalli road, Venkat नाव क्या नाम है, Venkaiah Naidu farm के बाजू में।
okay, Venkaiah Naidu farm. ఓకే, చూసుకోవచ్చు.
ये अभी दो लोड आया, फिर कल नहीं परसों मारा लोड जाफरी का।
బోల్. ఓకే, జాఫ్రీ. ఓకే, చూసుకోవచ్చు.
देख
ఈ మొత్తం ఈ రెండు లోడ్లు వచ్చినాయి. మొత్తం ఇది హర్యానా మాలు, మొత్తం హర్యానా ముర్రా జాతి గేదెలు వచ్చాయని చెప్తున్నారు. చూసుకోవచ్చు మీరు ఈ నెంబర్ కూడా హర్యానా పెద్దది. రెండు 10 10 ఏ గాడికే 10 బై సాత 11.
11 11.
ఓకే, చూసుకోవచ్చు. మొత్తం ఒక్కొక్క దాంట్లో 11 వచ్చాయని. 11 అయితే దీంట్లో ఫ్రీగా ఉంటాయా?
ఈజీ ఫ్రీ, పెద్ద బండ్లు ఇది.
ఓకే, మనం ఒక్కొక్క గేదె గురించి అడిగి తెలుసుకుందాము. ఫస్ట్ ఈ గేదె చూద్దాము. హెవీ సైజ్ ఆర్డర్ ఉంది, క్వాలిటీ కూడా ఉంది. అని నిన్న వచ్చిన లోన్లో మొత్తం గేదెలు పోయినాయి, అయిపోయినాయా?
అన్నీ అయిపోయినాయి.
అన్నీ అయిపోయినాయి. ఇది
ఇప్పుడు ఇసుడు 3 ఈత బర్రె, పూటకు 7 లీటర్ అలా జోకినా మేము.
ఓకే.
పూటకు 7. ఇప్పుడు బండిలో 5-5 లీటర్ తయారుంది.
అని ఇప్పుడు ఆడ మీరు ఎన్ని పూటలు చూస్తారన్న హర్యానాలో?
2 పూట 3 పూట తర్వాత మా మనిషి కూడా చెక్ చేస్తా.
హర్యానాలో ఎక్కడి నుంచి వస్తుందన్న ఈ మాల్ మొత్తం?
ఇది జీన్ వస్తుంది, హిసార్ వస్తుంది.
అని ఇప్పుడు మొత్తము జిందు హిసారు ఇటు సైడ్ నడుస్తుంది.
అట్లా
అంటే నడుస్తుందంటే అటు గేదెలే కొంచెం ఎక్కువ పాలిస్తుందని చెప్పేసి జనాలు కూడా అటు నుంచే కొంచెం ప్రిఫర్ చేస్తున్నారు. ఎందుకన్నా జిందు, హిసారు, హన్సీ
ఆ ఏరియాలో కొంచెం మంచి పాలు బర్రెలు దొరుకుతాయి అన్న.
అంటే అవి ఎక్కువ ఇస్తాయా?
ఎక్కువ ఇస్తుంది.
ఇక్కడ ఉంటాయి కదా సిర్సాని ఇవన్నీ ఇవి ఉంటాయి కదా, దానికి దానికి తేడా ఏంటన్నా అసలు? అక్కడ
అది కూడా ఉంటుంది, కానీ అది కొంచెం రాజస్థాన్ బార్డర్ దగ్గర ఉంటుంది. చాలా రాజస్థాన్ బర్రెలు వస్తాయి అక్కడ.
సిర్సా అటు సైడా? అంటే అటు సైడ్ అంటే ఏమంటారు అంటే అటు సైడ్ బార్డర్లో తెచ్చినా సరే కలుపులేమంటారు.
కలుస్తుంది.
సో జనాలు ఏంటంటే ఇదే ప్రిఫర్ చేస్తారు ఎక్కువగా.
అవును.
సో నెక్స్ట్ ఈ గేదె గురించి అడుగుదాము. అంటే దీని గురించి చెప్పండి అన్న.
2 ఈత పడ్డా అన్న, 6-6 లీటర్ రెడీ ఉంది పడ్డ దగ్గర.
రెండో ఈత. ఓకే, 6 6 లీటర్స్ రెడీ ఉన్నాయంటే రేట్ ఎంత చెప్తున్నాను?
రేట్ 1.30.
మాల్ ఎంత ఉందన్న మాల్ మొత్తం రేటు? ఈ లోన్లో మొత్తం మాల్ ఎట్లుంది రేటు?
నెంబర్ 1 మాల్ ఉంది, రేట్ కూడా రీజనబుల్ ఉంది, రేట్ ఏం ఎక్కువ లేదు. ఈ పడ్డా చూడు, సెకండ్ లాక్టేషన్ ఖాళీ క్వాలిటీ చూడు, సన్ కట్ చూడు, కొమ్ములు చూడు. 1.35 పడ్డా.
ఏమన్నా ఫస్ట్ లాక్టేషన్ ఏమైనా వచ్చినాయా ఈ లోన్లో?
ఒకటి వచ్చిన అది కూడా చూపెడతా నీకు. ఇది సెకండ్ లాక్టేషన్.
సెకండ్ లాక్టేషన్ అన్నీ కూడా మాక్సిమం రెండో ఈతనే వచ్చినాయా ఈ లోన్లో?
అన్ని 2 ఈతనే
అని ఇప్పుడు ఎవరైనా సరే ఒక డైరీ ఫామ్ స్టార్ట్ చేసే వాళ్ళు ఎలాంటి గేదెలు తీసుకుంటే వాళ్ళకి ఎక్కువ పాలిస్తాయని?
సేమ్ ఇసోంటి పూటకు 6 లీటర్ 7 లీటర్ రెడీ ఉంది బర్రెలు. ఈ బర్రె చూడు ఒకసారి.
అన్న ఈ గేదె అన్న ఇది తీసుకురమ్మా. ఇది ఈ లాస్ట్ ఇది అన్న ఫస్ట్ దీని గురించి చెప్పండి అన్న.
ఇది ఈని వారం అయింది, 7 లీటర్స్ తయారుంది.
ఇది వారం అవుతుందా? చూసుకోవచ్చు. ఇది అంటే ఇది గవ్వకన్నా 7 7 రెడీగా ఉన్నాయా? ఏం చెప్తున్నాను, ఇది రేట్ ఎంత ఉందా?
145.
145. ఎన్ని రోజులు అయిందన్న ఈ?
ఈని వారం అవుతుంది.
వారం అవుతుంది. అన్ని దానికి కాప్స్ వచ్చాయని ఈరోజు వచ్చిన లోన్లు అన్ని గేదెలు అన్ని కాప్స్ ఉన్నాయి.
అన్ని కాస్ట్ ఉన్నాయి. కొన్ని చచ్చిపోయినాయి 2-3, మిగతా అన్నీ ఉన్నాయి.
అన్న చనిపోయిన రీజన్స్ ఏంటన్నా ఇక్కడ గేదె ఇక్కడ దూడలు?
బండిలో సస్తాయి బర్రె కూర్చుంటా దాని మీద ఏమైనా అయితే బండిలో చాలా అవుతుంది.
అంటే ఇట్లా వేడికి అన్న వర్షాకాలంతో పోల్చుకుంటే ఇప్పుడు ఎండల కాలంలో దూడలు వచ్చే ఛాన్సులు ఎక్కువ ఉంటాయన్న? అట్లా ఏముండదా?
అట్లా ఏం లేదు అన్న, వర్షాకాలంలో కూడా చచ్చిపోతాయి, చలికాలంలో కూడా చచ్చిపోతాయి.
నెక్స్ట్ ఈ గేదె గురించి అడుగుదాం. ఇదన్నా దీని గురించి చెప్పండి అన్న.
ఇది ఇప్పుడు 6 లీటర్ ఉన్నాయి, వారం అయింది ఈయన.
వారం అయింది. 6 6 ఉన్నాయి.
అవును, రెండు ఈత.
రెండు అవుతానా?
అది క్వాలిటీ చూడు, సన్ చూడు ఎట్లా ఉంది.
చూసుకోవచ్చు.
మైలా వేస్తున్నా చూడు, పచ్చి మైలా వేస్తున్నా. ఇంకా
అని ఎవరైనా సరే కొనేవాళ్ళు ఇక్కడ ఎన్ని పూటలో ఉండి కొనొచ్చా?
4 పూట 5 పూట కూడా ఉంటే ఏం ప్రాబ్లం లేదు.
పోయిన తర్వాత గ్యారంటీ ఎట్లా ఉంటుందండి ఇక్కడ?
10 లీటర్ ఎప్పటికీ royal dairy 10 litre guarantee. 10 litre ఇవ్వకుంటే మాకు ఫోన్ చేయొచ్చు.
ఇది తొలి సూటి పడ్డ ఇదేనా మీరు అయిపోయింది?
అవును, ఇంకా ఒకటి ఉన్నాయి,
ఇంకొకటి ఉంది. ఇది ఎన్ని ఉన్నాయన్న దీని దగ్గర పాలు?
5-5 లీటర్ రెడీ ఉంది.
5-5 లీటర్లు రెడీ ఉన్నాయి.
అవును,
ఎంత చెప్తున్నాను ఇది రేటు?
1.30
అన్న ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తున్నా, పక్క డైరీలకు మీ డైరీకి తేడా ఏంటన్న? అంటే పక్క డైరీల గురించి అంటే కాదు, మామూలుగా తేడా ఏంటన్న?
అన్న. ఇప్పుడు శంషాబాద్లో దగ్గర దగ్గర 30 మంది ఉన్నాయి బర్రెలు అమ్ముతున్నా. చాలా కాంపిటీషన్ ఉన్నాయి. మేము ఒకటే మాట చెప్తా, అందరి దగ్గర తిరిగి లాస్ట్లో మా దగ్గర రా, ఫస్ట్ రావద్దు.
ఫస్ట్ వద్దు.
మీకు అక్కడకు మాకు రేట్ తక్కువ అయితేనే తీసుకో. మా దగ్గర క్వాలిటీ ఉంటుంది. గుజరాత్ ఉన్నాయి, హర్యానా ఉన్నాయి, జాఫరాబాద్ ఉన్నాయి, అన్నీ ఎప్పుడైనా 50 బర్రెలు ఉంటుంది. అలా చూసిన తర్వాత మా దగ్గర రా, మా రేట్ చూడు, 2 పూట పాలు చూడు, దాని తర్వాత తీసుకోపో,
ఆ గేదెలకి ఈ గేదెలకు డిఫరెన్స్ చూడు, అన్ని చూసిన తర్వాత తీసుకోమని చెప్తున్నారు.
అంతే తీసుకోపో
అన్న జాఫరాబాద్ బెస్టా, ముర్రా బెస్టా అన్న, బన్నీ బెస్టా?
అన్న.
ఈ మధ్య కొంచెం హైదరాబాద్లో ఈ మధ్య బన్నీ గేదెలు ఎక్కువ వస్తున్నట్టు అనిపిస్తుంది. అంటే మామూలుగా నేను చూసే దాని ప్రకారం కూడా కొంచెం బన్నీ
బన్నీలో కొంచెం సైజ్ చిన్న ఉంటాయి, రీసేల్ చిన్న ఉంటుంది.
पारी देखो जाते पर
బన్నీ మా దగ్గర కూడా ఉన్నాయి, సైజ్ చిన్న ఉంటుంది, రీసేల్ పైసలు తక్కువ వస్తుంది. మూడులో ఫస్ట్ నెంబర్ ముర్రానే.
అని ఇప్పుడు ఈ బన్నీ బ్రీడ్ ఉంది కదా, బన్నీ ఉన్నాయి, జాఫరాబాద్ ఉన్నాయి, ఇవి మాకు మహారాష్ట్ర బ్రీడ్ కూడా ఈ మధ్య హైదరాబాద్ కొంచెం ఎక్కువ వస్తుంటది. ఎట్లా కనుక్కోవాలన్నా?
మహారాష్ట్ర వస్తుంది, యూపీ వస్తుంది, బీహార్ వస్తుంది, చాలా వస్తుంది.
ఎట్లా కనిపెట్టాలన్నా ఇప్పుడు మహారాష్ట్ర బ్రీడా?
అది చాలా అనుభవం కావాలన్న. అట్లా
మహారాష్ట్ర ముర్రాకు మన హర్యానా ముర్రాకు కూడా కనుక్కోలేమన్నా?
ఉంటుంది, కొన్ని వరలు గుర్తయితే కొన్ని గుర్తు రాదు
ఇప్పుడు మహారాష్ట్రకి అయితే మాక్సిమం అయితే కలర్ చూస్తారు కొన్ని దాంట్లోకి ఎక్కువగా.
అన్న. అది అనుభవంతో చూడాలన్న.
ज्यादा बुरा।
అది అంత
అంటే ఒక నెల ఫరక్ ఉంటుందన్న మహారాష్ట్రలో, అంటే ఇక్కడ మన హర్యానాలో నుంచి తెచ్చే గేదెకు ఇక్కడ గేదెకు పాలు ఒక నెల తక్కువ సార్.
పాలు ఎక్కువ హర్యానా ఎక్కువ రోజు ఉంటాయి. Haryana 24 carat number 1 Haryana. Maharashtra ఇది అన్నీ దాని తర్వాతనే.
అంటే ఇప్పుడు హర్యానా నుంచి ఇన్ని వందల గేదెలు ఇక్కడికి వస్తున్నాయి కదన్న, అంటే మన ఆంధ్రాకైనా సరే తెలంగాణకైనా కొన్ని సంవత్సరాల నుంచి ఎన్నో వేల గేదెలు వస్తున్నాయి కదా, ఇంకా అక్కడ ఎట్లా వస్తుంది అన్న బ్రీడ్ గేదెలు ఎక్కడి నుంచి పుడుతున్నాయి, అసలు ఎక్కడి నుంచి వస్తుంది అన్న?
అవును, ఆ దేవుని కొరక అన్న అవి వస్తూనే ఉన్నాయి. హైదరాబాద్లో ఎంత అంటే ఎక్కడ వస్తలే, చాలా డిమాండ్ ఉన్నాయి హైదరాబాద్లో. వస్తే మళ్ళా మళ్ళా వస్తూనే ఉన్నాయి, ఏమి తెలియదు.
అంటే ఇప్పుడు అన్న ఇప్పుడు మనకెళ్ళి ఎందుకన్నా బ్రీడ్ డెవలప్ కాంది? మనకెళ్ళి ఎందుకన్నా బ్రీడ్ డెవలప్ కాంది?
చాలా మంది అట్లా పిల్లలకు అంత కేర్ తీసుకోవు, తీసుకుంటేనే బ్రీడ్ అవుతాయి.
సరే దాని గురించి బ్రీడ్ గురించి మాట్లాడదాం. నెక్స్ట్ ఫస్ట్ ఈ బుల్ గురించి అడుగుదాం. అని బుల్ గురించి చెప్పండి. దా లే హై లే.
ఎన్ని పళ్ళ మీద ఉందా?
పాల పండు అన్న.
పాల పళ్ళ మీద ఉంది.
అవును అవును, సైజ్ చూడు, క్వాలిటీ చూడు.
ఎట్లన్నా ఈ రోజు లోటుతో పాటు వచ్చిందని? పాల పళ్ళ మీద ఉంది. ఇంకా చాలా సైజ్ అవుతుంది ఇది. ఎంత చెప్తున్నావు అన్న రేటు?
ఇది 75.
75. ఇప్పుడు క్రాస్ చేస్తుందన్న, క్రాస్ చేయడానికి ఇంకా టైం ఉన్నది దీనికి.
ఇది 1 మంత్లో అయితే క్రాస్.
అంటే వాసన చూస్తుందా, స్మెల్ చూస్తుందా?
చూస్తుంది,
అంటే ఎవరికైనా సరే ఇప్పుడు అంటే పడ్డల మీదకి అయితే పర్ఫెక్ట్ సెట్ అవుతుంది కదా.
ఈజీ సెట్ అయితే.
పడ్డలకు అట్లా ఉండేటోళ్ళకు ఒక 6 నెలలకు అట్లా ఇది క్రాస్ చేయడం స్టార్ట్ చేస్తుంది.
ఈ పడ్డా ఉంది, 2 ఈత పడ్డా, పూటకు 4-4 లీటర్ పాలు ఉన్నాయి.
దీని దగ్గర
1,10,000.
పూటకు 4-4 లీటర్లు పాలు ఉన్నాయంట. 1,10,000 చెప్తున్నారు. 1,10,000 ఫిక్స్ అయితే ఏం కాదు, మాట్లాడుకోవచ్చు.
ఇక్కడ ఈ పడ్డా బండిలో ఈనింది, జున్ను పాల మీద ఉన్నాయి, 1,00,000 రూపాయలు.
1,00,000 రూపాయలు.
అవును. మళ్ళా ఈ బర్రె దగ్గర 5-5 లీటర్ తయారుంది, 1.30.
ఓకే, లోన్ 1.30.
ఈ పడ్డ దగ్గర 5-5 ఉంది, 1.40. ఆ పడ్డ దగ్గర 5-5 ఉంది, 1.40.
1.40. ఇప్పుడు ఎండల కాలానికి వానల కాలానికి ఎంత ఫరక్ కనిపిస్తుంది అన్న రేటు?
దాని ఉన్నాయి కొంచెం ఎక్కువ కాదు, మంచి వరకు ఎప్పుడైనా రేటు ఉంటాయన్న, ఎప్పుడైనా రేటు ఉంటాయి మంచి వరకు.
ఇప్పుడే కదా, ఎప్పుడైనా ఏ సీజన్ అయినా.
ఈ 2 ఈత పడ్డా, ఇది 5-5 లీటర్ ఉన్నాయి, 120, 1.20.
120. 120 చెప్తున్నారు ఇది.
ఈ పడ్డ 6 లీటర్ తయారున్నాయి, 1.20. ఈ పడ్డ కూడా
120 చెప్తున్నారు. ఇదనా
ఇది 1.30.
1.30, 1,30,000 చెప్తున్నారు.
ఇక్కడ తుల్లు ఈత పడ్డా చూపెడతా.
నెక్స్ట్ ఇవి చూద్దాము.
ఈ పడ్డలు చూడు,
జాఫరాబాద్ మ్యాక్సిమం అయిపోయినాయి అన్న వచ్చిన లోన్లు మొత్తం.
అయిపోయినా మళ్ళీ ఎల్లుండి 2 లోడు వస్తాయి జాఫరాబాద్. ఈ పడ్డా చూడు,
ఎన్ని అవుతుంది అన్న ఇది?
సెకండ్ పవర్ చూడు, సంక బాడీ షేప్.
సెకండ్ చూసుకోవచ్చు సైజు కూడా. ఎంత చెప్తున్నావు అన్న ఇది రేటు?
1.40.
1.40. ఎన్ని పాలు ఎన్ని ఉన్నాయన్న?
6 6 మీద ఉన్నాయన్న.
6 మీద ఉన్నాయి.
అవును,
ఇంకా 7-7 దాకా ఇవ్వచ్చు అనేది?
7 ఇస్తుంది ఖచ్చితంగా.
7 ఇస్తుంది.
మేము లీటర్ పాలు తక్కువనే చెప్తున్నా, ఎక్కువ ఇస్తుంది కానీ తక్కువ ఇవ్వవు.
నెక్స్ట్ ఇది దీని గురించి చెప్పండి.
ఇది కూడా 2 ఈతనే, దీని దగ్గర కూడా 6 6 లీటర్ తయారుంది.
6-6 ఉన్నాయండి దీని దగ్గర, తీసుకోవచ్చు అని.
ఇది
ఎప్పుడు రెగ్యులర్గా ఫామ్లో ఎన్ని గేదెలు ఉంటాయన్న?
ఎప్పుడైనా 50 గేదెలు ఉంటాయి మా దగ్గర. ఇది తొలిత పడ్డా, దీని పవర్ చూడు, సన్ కట్ చూడు. ఈయన వారం అవుతుంది అంటే 1,15,000 ఉంది.
ఎంత చెప్తున్నావు అన్న? దుడ్డు ఉందన్న దీనికి? 1,15,000 చెప్తున్నారు. అన్నీ కూడా బాగా అంటే మీకు ఏమంటారు అంటే పడ్డల సైజులో ఉన్నాయి అన్నీ. 4-5 ఈతలు పెట్టుకోవచ్చు డైరీ ఫామ్లలో ఈ గేదెలని.
ఈ పూటకు 7 లీటర్ తయారున్నాయి దీని దగ్గర.
పూటకు 7-7 లీటర్స్ ఉన్నాయంటే దీని దగ్గర. హెవీ సైజ్ ఉంది ఆర్డర్ కూడా.
దాని
ఎంత చెప్తున్నాను ఇది రేటు?
1.40.
1.40, 1,40,000 చెప్తున్నారు. నెక్స్ట్ వచ్చే వారంలో మొత్తం, వచ్చే వారం మొత్తం ఒక 4-5 లోడ్లు వస్తున్నాయా?
ఇది చూడు, పూటకు 6-6 లీటర్ ఉంది దీని దగ్గర. మళ్ళా వస్తుంది.
6-6 ఉన్నాయా? ఎంత చెప్తున్నావు ఇది రేటు?
1.20.
1.20, 1,20,000 చెప్తున్నారు. 1,20,000. ఫిక్స్ అయితే ఏముండదు, 2-3 పూటలు ఇక్కడే ఉండి పాలు చెక్ చేసుకొని మీకు నచ్చిన తర్వాతనే కొనుగోలు చేసుకోవచ్చు. అని ఇవి ఫీడింగ్ ఏం పెడతారన్న మీరు ఇక్కడ? ఇవి
పత్తి చెక్క కండిషన్ కుట్టి అంతే.
అని ఇప్పుడు ఈ మీరు పెట్టే ఫీడింగ్కు నెక్స్ట్ అక్కడ తీసుకుపోయిన తర్వాత వాళ్ళు సూపర్ నేపియర్ కానీ ఏదైనా కోఫోర్ కానీ ఏమైనా పెట్టినా అవి పెడితే పచ్చి ఫీడింగ్ మీ దాంతో పోల్చుకుంటే పచ్చి ఫీడింగ్ తగ్గుతాయా పెరుగుతాయా?
ఇంకా పాలు పెరుగుతాయి వాళ్ళ దగ్గర, పెరుగుతాయి.
పెరుగుతాయి.
అవును.
తీసుకోవచ్చు అన్ని గేదెలు. మీరు any time Royal Dairy Farm visit చేసి చూసి చెక్ చేసుకొని తీసుకోవచ్చు అనేసి చెప్తున్నారు. కావాల్సిన వాళ్ళు స్క్రీన్లో ఉన్న నెంబర్కి మీరు ఎనీ టైం కాంటాక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి మీకు రెండో ఈత మూడో ఈత గేదెలు రెగ్యులర్గా అవైలబుల్ ఉంటాయి. అప్పుడప్పుడు మాత్రం ఒక 2-3 గేదెలు ఫస్ట్ లాక్టేషన్ బఫెలోస్ ఉంటాయి. Thank you.